ఈ రోజు నుంచి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతూ ఉన్నాయి. ఈ ఐదు సంవత్సరాల ప్రభుత్వ కాలానికి ఇవే లాస్ట్ అసెంబ్లీ సమావేశాలు. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కంటిన్యూ అయితే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మళ్ళీ అసెంబ్లీ సమావేశాలు, లేదంటే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ అయితే జరుగుతాయి. ఈ క్రమంలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టడం కోసం ఈ అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఈరోజు పది గంటలకు ఉదయం గవర్నర్ ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించడంతో సమావేశాలు ప్రారంభమవుతాయి. గవర్నర్ ప్రసంగం అయిపోగానే సభ వాయిదా పడి business advisory committee B A C meeting జరుగుతుంది. ఎజెండా అందులో నిర్ణయిస్తారు, ఎన్ని రోజులు బిజినెస్ జరగాలి, సభలు ఎన్ని రోజులు జరగాలి అని. ప్రాథమికంగా మూడు రోజులు జరగాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టుగా అయితే తెలుస్తుంది. మూడు రోజుల నాలుగు రోజులు అన్న విషయం అయితే చూడాలి. ఈ అసెంబ్లీ సమావేశాలు చాలా కీలకం. ఎందుకంటే ఈ రోజు వరకు అంటే అటు టీడీపీ వైసీపీ రెబల్ ఎమ్మెల్యే ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఈ రోజులోగా నోటీసులకు సమాధానం చెప్పమని చెప్పారు. అండ్ ఈ నెల ఎనిమిదవ తేదీన నా ముందు ప్రత్యక్షంగా హాజరు కావాలి అని చెప్పి స్పీకర్ గారు చెప్పి ఉన్నారు. సో వాళ్ళ మీద నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. వాళ్ళ అనర్హత మీద ఈ నెల ఇరవై ఏడవ తేదీ రాజ్యసభ ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. టీడీపీకి బలం లేకపోయినా వైసీపీ మీద అసంతృప్తిగా కొందరు ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళతో ఓటేయించుకొని ఒక అభ్యర్థిని గట్టెక్కించుకోవాలి, లేకుంటే రాజ్యసభలో సున్నా అయిపోతాము అని చెప్పి టీడీపీ అధినేత అయితే ఆలోచన చేస్తూ ఉన్నారు. సో ఈ అనర్హత ఎమ్మెల్యేల మీద స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అన్న విషయం అయితే చూడాలి. మరొక వైపు రేపు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెడతారు అని చెప్పి అనుకుంటూ ఉన్నా కూడా ఎందుకో మరి మరి ఎల్లుండి ఏమైనా కనుక ప్రవేశపెట్టే అవకాశాలు ఉన్నాయేమో అని చెప్పి నాకైతే అనిపిస్తూ ఉంది. మరి చూడాలి బీఎస్సీలో ఏం నిర్ణయం తీసుకుంటారు, బడ్జెట్ ఎప్పుడు ప్రవేశపెడతారు అని చెప్పి. మరికొన్ని బిల్లులను కూడా ప్రభుత్వం ఆమోదించుకునే ప్రయత్నం అయితే ఈ అసెంబ్లీ సమావేశాలు చేయబోతూ ఉంది. అండ్ మరీ ముఖ్యంగా వచ్చే ఎన్నికలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కొన్ని కొత్త వరకు హామీలను ప్రజలకు ఇవ్వబోతుంది అని సంకేతాలు అయితే వెలువడుతున్న వేళ, అండ్ మహిళలు, రైతులు, ఉద్యోగస్తులు వీళ్లను ప్రధానంగా బేస్ చేసుకొని కొత్త వరాలు ప్రకటించబోతూ ఉన్నారా జగన్మోహన్ రెడ్డి గారు? సో రాబోయే మేనిఫెస్టోను దృష్టిలో పెట్టుకొని ఈ బడ్జెట్లో ఏమైనా కనుక వాటి ప్రస్తావన తీసుకురాబోతున్నారన్నది అయితే ఇంట్రెస్టింగ్ చూడాలి. ఇప్పటికే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇచ్చిన మేనిఫెస్టోను తొంభై తొమ్మిది శాతం పైగానే అమలు చేశాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ డంకా బజాయించి చెప్పడమే కాదు, మేనిఫెస్టో పట్టుకొని ప్రతి గుమ్మం దగ్గరికి వెళ్ళి కూడా వాళ్ళు ఏం చేశారో చెబుతూ ఉన్నారు. ఒక్కసారి మేనిఫెస్టో ఇచ్చాము అంటే దాన్ని అమలు చేసే తీరాలి, లేకపోతే మన క్రెడిబిలిటీ ఏమైపోతుంది అనే మెంటాలిటీ ఉన్న ముఖ్యమంత్రి గారు వచ్చే ఎన్నికలకు సంబంధించి కూడా ఒక మేనిఫెస్టోను అయితే బ్రహ్మాండంగా ప్రకటించబోతూ ఉన్నారు అనే సంకేతాలు అయితే వైసీపీలో వెలువడుతూ ఉన్నాయి. సో ఈ బడ్జెట్లోనే ఆ వరాలను ఏమైనా కనుక ప్రస్తావిస్తారా, ఎన్నికలకు ముందే జనానికి కొన్ని వరాలు ఏమైనా ఇస్తారా అని ఇంట్రెస్టింగ్గా ఈవెన్ వైసీపీ నాయకులు క్యాడర్ కూడా ఎదురు చూస్తూ ఉంది. సో వెరసి మొత్తానికి ఈ మూడు నాలుగు రోజులు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చాలా చాలా కీలకం. మరి చూడాలి ఏ విధంగా సభ జరుగుతుంది, ఏమేం హామీలు ప్రకటించబోతున్నారు, బడ్జెట్లో ఏం వరాలు ఇవ్వబోతున్నారు అని. అండ్ ఈ సమావేశాలు అయిపోయిన తర్వాత ఇంకా ఫుల్ ప్లెడ్జ్డ్గా జగన్మోహన్ రెడ్డి గారు జనాల్లోకి వెళ్తూ ఉన్నారు. ఇంకా చంద్రబాబు, pawankalyan కూడా వాళ్ళ వాళ్ళ షెడ్యూల్ పెట్టుకొని రోజు ఎక్కడో దగ్గర సభ సమావేశం వాళ్ళు కూడా జరపబోతూ ఉన్నారు.